Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjaneyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో వైస్సార్ చేయూత నాలుగో విడతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ఫిబ్రవరి ఐదవ తేదీన అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో డబ్బులు వేస్తాము అనేసి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంతకుముందు నిర్ణయం తీసుకున్నది ఫ్రెండ్స్. కానీ ఆ నిర్ణయాన్ని మళ్ళీ పొడిగించడం అయితే జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ డేట్ అనేది మార్చడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? అంతేకాకుండా ఈ వైస్సార్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది పెన్షన్ తీసుకుంటున్న వారికి ఇస్తారా ఇవ్వరా అని అనేసి చాలామంది కామెంట్లు అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఈ రెండు అప్డేట్స్ గురించి పూర్తి సమాచారం అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఈ వైస్సార్ చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ఫిబ్రవరి పదహారవ తేదీ జమ చేస్తున్నాము అనేసి మరో కొత్త తేదీని మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? అంతేకాకుండా ఈ వైస్సార్ చేయూత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారికి ఇస్తారా ఇవ్వరా అనేసి ఈ వీడియోలో ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ పెన్షన్ అనేది నాలుగు రకాల పెన్షన్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే గవర్నమెంట్ పెన్షన్ అనేది ఒకటి, విధవ పెన్షన్ ఒకటి, ఓల్డేజ్ పెన్షన్ ఒకటి, వికలాంగ పెన్షన్ ఒకటి. ఈ నాలుగు పెన్షన్లకు సంబంధించి గవర్నమెంట్ పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వారికైతే ఈ పథకం అనేది వర్తించదు. ఓకేనా ఫ్రెండ్స్? అంతేకాకుండా ఓల్డేజ్ పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వారికి సంబంధించి కూడా ఈ పెన్ ఈ వైస్సార్ చేయూత డబ్బులు అనేది ఇవ్వరు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధవ పెన్షన్ విధవ పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారికి, ఈ వికలాంగుల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారికి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అనేది అమౌంట్ అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.